Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నువ్వేమో తాడేపల్లిలో కూర్చుంటావు, మమ్మల్ని ఏమో రోడ్లు ఎక్కమంటావు, ఇదేంటి జగన్ అన్న అని చెప్పేసి ఈరోజు ఒక టైటిల్ పెట్టినాను నేను అనాలిసిస్. ఆ టైటిల్ గురించే నేను డిస్కస్ చేయబోతా ఉన్నా. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి తాను మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన దగ్గర నుంచి అనేక రకాలుగా కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఎందుకంటే కనీసం ప్రతిపక్ష హోదా రాకపోయినా ఏదో ఒక రూపంలో అటు మీడియాలో ఉండకపోతే తనకి, తన పార్టీకి, తనను నమ్ముకున్న వాళ్ళకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రతి పది రోజులకు ఒకసారి, ప్రతి వారం రోజులకు ఒకసారి ఏదో ఒక ఇష్యూని ఆయన తెర మీదకి తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చే క్రమంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు మాత్రం ఆ పార్టీ నేతలకే నచ్చట్లేదు. జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న విధానం కావచ్చు, ఆయన యాటిట్యూడ్ కావచ్చు, చాలామంది నేతలకి డైజెస్ట్ కావట్లేదు. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, అధికారంలో ఉన్నప్పుడు కంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి అని. ఎందుకంటే అధికారంలో ఉంటే కొంత క్వశ్చన్ వచ్చేస్తుంది, కొంత లెదర్జీ వచ్చేస్తుంది ఇష్యూస్ పట్ల. కానీ వేరే ప్రతిపక్షంలో ఉంటే ఇంకా అలర్ట్గా ఉండాలి. అందుకే వాళ్ళని వాచ్ డాగ్స్ అంటారు. ప్రజల సమస్యల్ని గట్టిగా వినిపించాలి కాబట్టి వాళ్ళని వాచ్ డాగ్స్ అంటారు, ప్రజల కాపలాదారులుగా ఉండాలి అనేసి. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న విధానం చూస్తే ఆ పార్టీ నేతలకే, ఆ పార్టీ నేతలు ఇదే డిస్కషన్ ఈ రోజున. ఇక్కడ మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా కూటమి ప్రభుత్వానికి సంబంధించి అనేక అంశాల్లో ఆయన బయటకు వచ్చారు. కొంతమందిని జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శించారు. పిన్నెల్లి దగ్గర నుంచి నందిగం దాకా, వంశీ దగ్గర నుంచి అనేక మందిని పరామర్శించారు. ఎక్సెప్ట్ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కావచ్చు, కల్తీసారా విషయంలో కావచ్చు, ఇరుక్కున్న వాళ్ళని తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా పరామర్శించారు. ఒక రెంటపాళ్ల పర్యటనలో సెంగయ్య తల మీదకి తను కారెక్కించారు. ఒక బంగారుపాలెంలో మామిడికాయల మీదకి కారెక్కించారు. ఒక మెడికల్ కాలేజీల అంశంలో ఆయన నర్సీపట్నం కాన్స్టిట్యున్సీలో ఏ స్థాయిలో హడావిడి చేశారు మనం చూస్తూ వచ్చాం. సో జగన్మోహన్ రెడ్డి అవి కాకుండా ఆయన సొంతగా నిరసన కార్యక్రమాలు, లేకపోతే పార్టీ తరఫున ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపే కార్యక్రమాలు ఆల్మోస్ట్ ఒక ఐదారు కార్యక్రమాలు, ఒక సాలిడ్ కార్యక్రమాలు తీసుకున్నారు వాళ్ళు. గతంలో మనం చూసినట్లయితే ఏడాది పాలన కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏదైతే ఆయన గ్యారంటీల మీద అదే స్థాయిలో జనంలోకి ఒక మెసేజ్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి తిరగమన్నారు తన పార్టీ నేతలు. అంతేకాదు కాన్స్టిట్యున్సీల వారీగా ధర్నాలు, నిరసనల కార్యక్రమాలు చేయమన్నారు, ప్రభుత్వం ఇచ్చిన హామీలకు నిలబడట్లేదు అనేసి. అలా ఒక ఐదారు ఇష్యూలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. వాటి మీద పోరుబాటు అని చెప్పేసి, నిరసనలు అని చెప్పేసి, ధర్నాలు అని చెప్పేసి, ప్రొటెస్ట్లు అని చెప్పేసి వాళ్ళకి గైడ్ లైన్స్ ఇచ్చారు పార్టీ శ్రేణులకి, పార్టీ కార్యకర్తలకి. గైడ్ లైన్స్ వరకు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి. తర్వాత అసలు ఏ స్థాయిలో వాళ్ళు పాల్గొన్నారు, ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు పాల్గొన్నారు, అసలు ఎంత ఏ స్థాయిలో ఆ నిరసనలు, ధర్నా కార్యక్రమాలు జరిగాయి అనేది ఎప్పుడు కూడా అంతగా ఫాలోఅప్ ఉండదు. ఈవెన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఫాలోఅప్ ఉండదు వైఎస్ఆర్సీపీలో. ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్ ఆ పార్టీకి. అయితే ఇక్కడ ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక కీలక కార్యక్రమాన్ని తీసుకున్నారు, మెడికల్ కాలేజీ అంశం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నోట్లోంచి జస్ట్ పీపీపీ మోడల్ గురించి ఒక డిస్కషన్ వచ్చింది అంతే. ఆయన మీడియా ముందు చెప్పారనమాట. మాట్లాడే క్రమంలో తన ప్రెస్ మీట్లో భాగంగా ఈ పదిహేను మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఏదైతే ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్తోని డెవలప్ చేయాలనుకుంటున్నామని మాత్రమే చెప్పారు ఆయన. అధికారికంగా దానికి సంబంధించి బైలాస్ కానీ దానికి సంబంధించి ఏమీ నోటిఫికేషన్లు కానీ ఏమీ రాలే. జస్ట్ మేము అబ్జర్వ్ చేస్తున్నాం, దీని మీద పూర్తి స్థాయిలో వర్కౌట్ చేస్తున్నామని మాత్రమే చంద్రబాబు నాయుడు చెప్పారు. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు నోట్లోంచి ఆ మాట వచ్చిందో వెంటనే జగన్మోహన్ రెడ్డి ఇష్యూని టేకప్ చేసే ప్రయత్నం చేశారు. తన సోషల్ మీడియా, అదేవిధంగా తన మీడియాలో తన పార్టీ నేతలతో ఇది ప్రైవేట్ సంస్థలకు ఎలా అప్పగిస్తారంటూ కూడా ఆయన గగ్గోలు పెట్టే ప్రయత్నం చేశారు. అనేక రకాలుగా దీన్ని జనంలోకి తీసుకెళ్లారు. అటు కోర్టు మెట్లు ఎక్కితే కోర్టు కూడా చివాట్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డికి. రాష్ట్రంలో అప్పులు కుప్పగా ఉన్నప్పుడు, రాష్ట్రంలో డబ్బులు లేనప్పుడు ప్రైవేట్ భాగస్వామ్యంతో మెడికల్ కాలేజీని డెవలప్ చేస్తే తప్పేంటి అని కూడా కోర్టు అక్షంతలు కూడా వేసింది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటారు కాబట్టి ఈ అంశం మీద ధర్నా కూడా కాల్ఫర్ చేశారు ఆయన. మాకినపాలెం వెళ్ళారు, అదేవిధంగా నర్సీపట్నం వెళ్ళారు, హో హడావిడి చేసి వచ్చారు. ఇక పూర్తి స్థాయిలో కోర్టు డైరెక్షన్ ఉన్నా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విషయంలో ప్రభుత్వాన్ని ఎలాగైనా బదనాం చేయాలనుకుంటా ఉన్నారు. నిజానికి తన హయాంలో సెంట్రల్ గవర్నమెంట్ మూడు కాలేజీలకు పర్మిషన్ ఇస్తే ఈయన పదిహేను కాలేజీలు కట్టానని చెప్పి ఓ డబ్బా కొట్టుకున్నారు. బట్ అవి ఏ స్టేజ్లో ఉన్నాయి, పునాదిరాళ్ల స్థాయిలోనే ఎలా ఉన్నాయి అనేది టీడీపీ సోషల్ మీడియా కూడా దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ వచ్చింది డే వన్ నుంచి. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విషయం మీద చంద్రబాబు నాయుడిని ఎలాగైనా సరే రోడ్డు ఎక్కించే ప్రయత్నం చేయాలనే ధీమాతో ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకెళ్తామని చెప్పారు. అంతేకాదు కోటి సంతకాల సేకరణ అన్నారు దీని మీద. కోటి సంతకాల సేకరణ అంటే నియోజకవర్గ బాధ్యులందరికీ కూడా ఇవి అప్పగించారు కోటి సంతకాల సేకరణ చేయమని. ఎవరు రోడ్ల మీద తిరిగి కోటి సంతకాల సేకరణ చేస్తారు? కోటి సంతకాల సేకరణ అంటే కొన్ని చోట్ల బల్క్లో వాళ్లే సంతకాలు పెట్టేసి రకరకాల పేర్లన్నీ రాసి పంపిస్తూ ఉన్నారు. వీళ్ళల్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను సంతకం చేస్తే నా ఊరేంటి, నా పేరేంటి, నా ఫోన్ నెంబర్ ఏంటి, నేను ఎక్కడి నుంచి రిప్రజెంట్ చేస్తా ఉన్నాను అనేది మినిమం కామన్ సెన్స్ దాంట్లో ఉండాలి. అవేమీ లేవు. బల్క్లో సంతకాలు ఎవరు పడితే వాళ్ళు పెట్టేస్తూ ఉన్నారు. ఆ పేపర్లన్నీ తాడేపల్లికి వస్తూ ఉన్నాయి. దాంట్లో ఎంత శాంటిటీ ఉందనేది మళ్ళీ దాన్ని పూర్తి స్థాయిలో రివోక్ చేయాలన్న అంశం మీద కూడా వర్కౌట్ లేదు తాడేపల్లిలో. సరే, అదే అలాగ పెడదాం. ఇక ఈ అంశం మీద మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయొద్దు అనే అంశం మీద లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. తన పార్టీ నేతలందరికీ కూడా డైరెక్షన్ ఇచ్చారు ఒక పోరుబాట హోదా తరహాలో. సో మొత్తం చాలా చోట్ల కొంతమంది, అన్ని చోట్ల రాకపోయినా కొన్ని చోట్ల కొంతమంది నేతలు, కొంతమంది ఆ పది మంది నలుగురు కార్యకర్తలు వచ్చి ఏదో నిరసన కార్యక్రమాల పేరుతో హడావిడి చేశారు. ఆయన సొంత మీడియా ఎలాగో వీటికి హైపిస్తుంది కాబట్టి ఏదో హడావిడి కనిపించింది. అయితే ఇక్కడ అసలు సమస్య ఏంటంటే, ఇందాకే ఆల్రెడీ నేను చెప్పాను స్టార్టింగ్లో, ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా అలర్ట్గా ఉండాలి. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పుడు ఆయనే వచ్చి ఏదో ఒక రూపంలో ధర్నాకో ఆ ప్రొటెస్ట్కో కూర్చుంటే ఆ ఇంపాక్ట్ వేరుంటుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి పరిసర ప్రాంతాల్లోనో ఏ బెంజ్ సర్కిల్ దగ్గర నిరసన కార్యక్రమం చేపడితే తన పార్టీ నేతలతో దాని హైపు, దాని మీడియా కవరేజ్ కానీ సోషల్ మీడియాలో హైప్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం కేవలం ఆయన ఆదేశాలు మాత్రమే ఇస్తాడు, పాటించేదంతా కూడా కార్యకర్తలే. ఆయన మాత్రం తాడేపల్లి గేటు దాటి రోడ్డు మీద కూడా గడప దాటి బయటకు అడుగు పెట్టరు. ఇదే చాలా చోట్ల నేతల్ని కార్యకర్తల్ని ఇబ్బంది పెడతా ఉంది. మనం ఇక్కడే చంద్రబాబు నాయుడిని కంపేర్ చేసుకుంటే చంద్రబాబు నాయుడు ఏ చిన్న ప్రొటెస్ట్కి ధర్నాకి పిలుపునిచ్చినా ముందు ఆయనే వచ్చి కూర్చునేవాళ్ళు రోడ్ల మీద, తర్వాత కార్యకర్తలు నేతలు అంతా వచ్చేసేవాళ్ళు. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం కేవలం ఆదేశాలు మాత్రమే ఇస్తారు, మీరంతా నాకు కట్టు బానిసలు కాబట్టి మీరంతా ధర్నాలు చేయాల్సిందే అంటాడు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక కాన్స్టిట్యున్సీని ఎన్నుకొని ఏదో ఒక కరెక్ట్ ప్లేస్ని ఎన్నుకొని కానీ ఆయన ధర్నాకో నిరసనకో కూర్చుంటే సాక్షాత్తు ప్రతిపక్ష నేత అక్కడ కూర్చున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా కొంత అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి కూడా అంతే ఫోకస్ వచ్చే అవకాశం ఉంటుంది, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అటు నేషనల్ మీడియా కూడా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తనకి ఇవేమీ పట్టవు, తను కేవలం ఆదేశాలు మాత్రమే ఇస్తారు, ఆయన అనుచరులు అందరూ కట్టప్పల్లాగా ఆయన ఫాలో అవ్వాల్సిందే. సో ఇది నిజంగానే పార్టీ సీనియర్ నేతల్లో చర్చ జరుగుతూ ఉంది. నువ్వేం తాడేపల్లిలో కూర్చుంటావు, గడప దాటి బయటికి రావు, అక్కడ ఏం జరుగుతుందో చూడవు గ్రౌండ్లో. వీళ్ళేమో జస్ట్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఎలాగో మానిటరింగ్ చేయట్లేదు కదా, వీళ్ళు వచ్చేసి రెండు నిమిషాలు మీడియాతో మాట్లాడేసి మీడియాకు రెండు బయటలు ఇచ్చేసి అందరికీ హాయ్ చెప్పేసి వీళ్ళు వెళ్ళి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్లో క్లోజ్ అయింది ఆ పోరుబాట అనేదో, ఆ ధర్నా అనేదో, నిరసన అనేదో. సో ఇది జగన్మోహన్ రెడ్డి మానిటరింగ్ చేయాల్సింది. ఈ విషయం మీదే అటు క్యాడర్లోనూ పార్టీలోనూ చాలా సీరియస్గా చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఇష్యూస్ మీద ఫోకస్ పెడతారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.